Ram Talk తిరిగి స్వాగతం. సుప్రీంకోర్టు షెడ్యూల్డ్ క్యాస్టు వర్గీకరణ విషయమై స్పష్టమైనటువంటి తీర్పిచ్చింది. దీనికి బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళేటట్టయితే పోయిన సంవత్సరం నవంబర్ పదకొండవ తేదీ హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో మోడీ మందకృష్ణ భావోద్వేగ కలయిక, భావోద్వేగ కలయికని ఎందుకంటున్నానంటే అసలు అది చూడాల్సిందే, మనం వర్ణించలేం. ఎంత అసలు ఆయన పడ్డ మందకృష్ణ పడ్డ భావోద్వేగానికి మోడీ ఇచ్చిన హామీ, నేను నీ వెంట ఉంటాను అని చెప్పి అనటమే కాదు, ఆయన ఒక టాస్క్ ఫోర్స్ని అపాయింట్ చేసి సుప్రీంకోర్టులో సొలిసిటర్ జనరలు, అడ్వకేట్ జనరలు వీళ్ళు అనుకూలంగా ఉపవర్గీకరణకి వాదించేటట్టు చేయగలిగాడు, కావలసిన డేటా అంతా సమో సమీకరించి. సో కాబట్టి సుప్రీంకోర్టు తీర్పుకి ఒక విధంగా మోడీ తీసుకున్నటువంటి చొరవే కారణం అని చెప్పి చెప్పొచ్చు. అంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే రెండు తీర్పులు ఇచ్చింది సుప్రీంకోర్టు. ఒకటి క్రీమీ లేయర్, అది తీర్పనం అభిప్రాయం చెప్పింది. మెజారిటీ జడ్జీలు నలుగురు అభిప్రాయం చెప్పారు. ఏంటంటే క్రీమీ లేయర్ కూడా ఉండాలి ఎస్సీల్లో అని చెప్పి చెప్పారు. సరే, అది దాన్ని అమలు చేసే ధైర్యం ఏ రాజకీయ పార్టీకి ఈ దేశంలో లేదు, ఇంక్లూడింగ్ మోడీ. నాకున్నటువంటి అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం. సరే, ఇప్పుడు సమస్య ఉపవర్గీకరణ జరుగుతుందా లేదా? రాష్ట్రాల వరకు ఇబ్బంది ఉండకపోవచ్చు, కొన్ని రాష్ట్రాలకి, దక్షిణాది రాష్ట్రాలకి. కానీ అన్ని చోట్ల ఒకలాగా లేదండి ఇది. చాలామందికి ఇదేదో ఈజీగా అయిపోతుందని అనుకుంటున్నారు కాబట్టి చాలా సమస్యలు వచ్చినాయి దీంట్లో. ఎందుకంటే చాలా సున్నితంగా మారుతూ ఉంది. ఉదాహరణకి మీరు దక్షిణాది ఉందనుకోండి, కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు కూడా మేము అమలు చేస్తామనే చెప్తున్నాయి. సో కాబట్టి అసలు ఇక్కడ ఇబ్బంది లేదు. ఉత్తరాదికి వెళ్ళేటప్పటికి మీకు ఉత్తరప్రదేశ్లో డామినెంట్ క్యాస్ట్ ఏది? అక్కడ ఉత్తర డామినెంట్ క్యాస్ట్ జాతవ్, పాసిగూడ అంటారు. అంటే వీళ్ళు mayawati క్యాస్ట్. ఆవిడ దీన్ని చాలా గట్టిగా వ్యతిరేకించింది. సో నాన్ జాతవ్స్ అయితే దీనివల్ల బెనిఫిట్ పొందుతారు, కానీ అసలు ఇది ఎస్సీలకు వ్యతిరేకం అనే విధంగా రెచ్చగొడుతుంది ఆవిడ. చిరాగ్ పాశ్వాన్ ఈయన ఎన్డీఏలో భాగస్వామి, మోడీకి అనుంగు శిష్యుడు. ఐదు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి కోయిలేషన్ గవర్నమెంట్లో. ఐదు పార్లమెంట్ సీట్లు అంటే చాలా ఇంపార్టెంట్ బీహార్లో. ఆయన అయితే విస్పష్టమైన ప్రకటన చేశాడు, ఎటువంటి పరిస్థితుల్లో ఇది ఒప్పుకునే పరిస్థితే లేదు, మేము అప్పీలుకు కూడా వెళ్తున్నాం అని చెప్పి చిరాగ్ పాశ్వాన్ చెప్పడం జరిగింది బీహార్లో. కాబట్టి అఫ్కోర్స్ ఇప్పటికే అక్కడ ఏంటి, నితీష్ కుమార్ దళిత్ మహాదళిత్ అని ఎప్పుడో డివైడ్ చేశాడు. బీసీల్లో ఓబీసీ ఈబీసీ లాగా ఇక్కడ కూడా దళిత్ మహాబలిత్ దళిత్ అని చేశాడు. కానీ ఈ అమల్లోకి వచ్చేటప్పటికి మరి చిరాగ్ పాశ్వాన్ వాళ్ళ ఇంపార్టెంట్ రోల్ ఉంది ఎక్కడ ఎన్డీఏలో ఐదు పార్లమెంట్ సభ్యులతోటి. ఏం జరగబోతుంది? మోడీకి అంతా సున్నితంగా కాదు, ఈజీగా అయ్యే పరిస్థితి అయితే కాదు. ఎందుకంటే కోయిలేషన్ గవర్నమెంట్లో ఇవాళ చిరాగ్ పాస్వాన్ని వ్యతిరేకించే వ్యతిరేకించే సాహసం చేస్తాడా అనేది మరి చూడాలి, ఎదురు చూసి చూడాలి. ఒకవైపు కమిట్మెంటు, రెండో వైపు రాజీ. మరి రా గవర్నమెంట్ పడిపోకుండా ఉండాలంటే మరి వీళ్ళందరూ కూడా కలిసి రావాలి కదా. మరి ఇది అన్ని అన్ని చోట్ల ఒకలాగా ఉందంటే అట్లేదు. మీరు పంజాబ్ వెళ్ళండి, పంజాబ్లో ఎవరైతే బాధితులు అనుకుంటున్నామే తెలంగాణ ఆంధ్రలో మాదిగలు చమర్లు అంటారు నార్త్లో, మొత్తం దేశం మొత్తం మీద. అంటే తోలు పరిశ్రమ మీద ఎక్కువ ఆధారపడే, చర్మకారుల పరిశ్రమ మీద ఆధారపడే వాళ్ళు చమర్లు, మాదిగలు కూడా దాని కిందకు వస్తారు. పంజాబ్లో డామినేటింగ్ క్యాస్ట్ ఎవరయ్యా అంటే చమర్లు. అక్కడ బాధితులు ఎవరయ్యా అంటే వాల్మీకులు, మజ్బీలు. హర్యానాలో కూడా అంతే, డామినేటింగ్ కాస్ట్ చమర్లు. సో కాబట్టి మారిపోతున్నాయి, ఒక చోట ఉన్నటువంటిది ఈక్వేషన్స్ రెండో చోట్ల లేవు. సో ఇక్కడ ఇక్కడ చమర్లు తెలంగాణ ఆంధ్రలో కావాలని కోరుకుంటే అక్కడ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. సో ఇవన్నీ చాలా సున్నితంగా ఉంది, సమస్య ఒక్కటిగా లేదు. తర్వాత పవర్ఫుల్ లీడర్స్ మర్చిపోవద్దు. షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఇప్పటి వరకు రాజకీయంగా పేరున్నటువంటి నాయకులు మాయావతి, అట్లానే చిరాగ్ పాశ్వాన్. కాంగ్రెస్లో కూడా ఏం సమస్య సున్నితంగా లేదండి. ఇక్కడ కర్ణాటక, తెలంగాణ రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, కానీ నిన్ననే ఓ ప్రకటన వచ్చింది. కుమారి శెల్జ హర్యానాలో ఉంటుంది, కుమారి శెల్జ ఆవిడ దీనికి సంబంధించిన వ్యక్తి. ఆవిడేముందంటే మేము ఎటువంటి పరిస్థితిలో ఒప్పుకోమని చెప్పింది. అట్లానే పిఎల్ పునియా చాలా ఇంపార్టెంట్ ఇన్ రాజస్థాను, ఉత్తర ఎక్కడో మొత్తం మీద నార్త్ అతనే. ఇతను ఎందుకంటే అదివరకు ఎస్సీ ఎస్టీ కమిషన్కి చైర్మన్గా చేశాడు పిఎల్ పునియా. ఈయన కాంగ్రెస్ పార్టీ. ఈయన కూడా ఏం చెప్పాడంటే ఎటువంటి పరిస్థితిలో దీన్ని ఒప్పుకునే సమస్య లేదు, అప్పీల్కి వెళ్తున్నామని చెప్పి చెప్పాడు. సో కాంగ్రెస్లో కూడా పరిస్థితి ఏంటంటే ఒకలాగా లేదు ఇది. ఒక విధంగా బీజేపీనే మొత్తంగా పార్టీగా వర్గీకరణ కోరుకుంటుంది, కాకపోతే ఎలియన్స్ పార్ట్నర్స్ దీన్ని ఒప్పుకునే పరిస్థితులు లేరు. అది ఒక ఒక ఇబ్బందికర పరిస్థితి. కానీ పార్టీగా పెద్ద సమస్య బీజేపీకి లేదు, కానీ కాంగ్రెస్ కూడా పెద్ద సమస్య ఇది. అక్కడ ఉన్నటువంటి నాయకులు ఒప్పుకునే పరిస్థితి లేరు. కాబట్టి ఇక్కడ సమస్య ఏమైపోయిందంటే ప్రతి వాళ్ళు మేమేంటి మా వర్గానికి ఏంటి అని ఆలోచిస్తున్నారు తప్పితే అసలు అలా అనుకుంటే అసలు వచ్చేదండి రిజర్వేషన్లు. ఆ రోజు మరి కొద్దిమందే ఉన్నా కూడా రిజర్వేషన్లు లేనటువంటి వాళ్ళందరూ కూడా విశాల దృక్పథంతో రిజర్వేషన్లు కావాలి అని చెప్పి కూడా రాజ్యాంగ సభ ఏకగ్రీవంగా ఆమోదించింది కదా అంబేద్కర్ సిద్ధాంతాన్ని. మరి దాన్ని వరకు మనం వాళ్ళని అందరినీ హర్షించాలి కదా దాన్ని. అట్లనే ఇవాళ కూడా అరే ఒక దీంట్లోనే మీకు కొంతమంది మరి అణగారిన వర్గాలు అయిపోయినాయి, వాళ్ళకి ఫలాలు అందట్లేదు అన్నప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తారో నాకైతే అర్థం కాదు. అంటే విశాల దృక్పథం పోయి కేవలం తన వర్గం అనేటువంటి దృక్పథం రావటం వల్లనే ఈ సమస్య ఏర్పడతా ఉంది. సమాజంలో మీరు సామాజిక న్యాయం అన్నప్పుడు అట్టడుగు వాడికి న్యాయం జరగాల, మెరిట్ బట్టి వెళ్ళాలి తప్పితే మావాడా తనవాడని వెళ్ళకూడదు. దురదృష్టవశాత్తు ఇవాళ సమస్య సున్నితంగా మారటానికి ఈ ఆలోచన ధోరణి కారణం. మరి మోడీ పరిస్థితి ఏంటి? దీన్ని పరిష్కరించగలడా? ఎందుకంటే నాకైతే అర్థం కావట్లేదు, ఎట్లా పరిష్కరించాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మీకు గుర్తుందో లేదో, కిషన్ రెడ్డి అను బండి సంజయ్ అనుకుంటే ట్విట్టర్లో పెట్టినవి కూడా విత్డ్రా చేసుకున్నారు. ఎందుకనంటే పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ లేకపోతే ఎందుకు విత్డ్రా చేసుకుంటారు? కారణం ఏంటి? దీన్ని ఓవర్ ప్లే చేస్తే అతి సున్నితంగా మారింది కాబట్టి సమస్య, ఎక్కువ దీని గురించి ఓవర్ ప్లే చేయటం వద్దని చెప్పి పై వాళ్ళు చెప్పారనేటువంటి వార్తలు చాలా గట్టిగా వినపడతా ఉన్నాయి. అంటే సున్నితంగా మారింది, చాలా సెన్సిటివ్గా మారింది అనేది నిజం. మరి ఇంతటి పరిస్థితుల్లో పర్టికులర్గా కోయిలేషన్ పాలిటిక్స్ తోటి కోయిలేషన్ ప్రభుత్వం ఉన్నప్పుడు మోడీ సాహసం చేస్తాడా? Let us wait and see. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.